పేరు చెప్పమ్మా.
నా పేరు నాగరాజు మేడం. నాగరాజు సార్. ఈ అబ్బాయికి సార్ పుట్టుకలోనే హార్ట్ ప్రాబ్లం ఉన్నాయి సార్. ఎక్కడ విజయవాడ దగ్గరికి వెళ్ళాను సార్, రమేష్ హాస్పిటల్కి. అక్కడ 6 లక్షలు అడిగారు సార్. చేయించే స్తోమత లేక మీరు పెట్టారు కదా సార్ తిరుపతిలో, ఆ హాస్పిటల్లో సర్జరీ చేయించాను సార్, ఓపెన్ హార్ట్ సర్జరీ. ఇప్పుడు ఈ బాబు చాలా హెల్తీగా ఉన్నాడు సార్.
నమస్తే జగనన్న, నీ మేలు ఎప్పటికీ మర్చిపోము మేము. నా కొడుకు ఈ రోజు ఈ పొజిషన్లో ఉన్నాడంటే నువ్వే జగనన్న, నువ్వే జగనన్న. గతంలో నాయకులాగా నువ్వే రావాలా, నువ్వే రావాలా. ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అన్నా, మా ఫ్యామిలీలో నువ్వు ఒకటిగా ఉండాలన్నా. ఒక్క ఫోటో, ఒక్క ఫోటో అన్నా, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం. ఎవరమ్మా ఆయన అంటే జగన్ మామ ఏం చెబుతాన్నా నేను?
అన్నా అన్నా అన్నా
నాగరాజు రమ్మని మన పక్క పెట్టు.
అన్నా, అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నుంచి వచ్చానన్నా. నా పేరు చంద్రశేఖర్ యాదవ్ అన్నా. నేను నిన్నటి నుంచి మీ వెనకనే తిరిగినానన్నా. ఎన్ని రోజులైనా మీ ఎంట తిరిగేదానికి మేము సిద్ధంగా ఉన్నామన్నా. 800 కుటుంబాలు, 800 కుటుంబాలకి నన్ను సర్పంచం చేశారన్నా. మీ ఆశీర్వాదంతో నేను సర్పంచ్ అయ్యానా. అనేక సంక్షేమ పథకాలు నేను చేయాలని అందించినామన్నా. ఈరోజు గ్లాస్ని, సైకిల్ని చీపుర్లతో ఊడ్చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామన్నా.
కూర్చోవాలప్ప, అందరు కూర్చోవాలి, అందరు కూర్చోవాలన్నా, అందరు కూర్చోవాలన్నా,
ముఖ్యంగా అన్న అన్నా అన్న పేదలకి పెత్తందారులకు జరుగుతున్న ఈ యుద్ధంలో నిజాయితీగా ఈరోజు కోట్ల కోట్లకు అమ్ముకుంటున్న టికెట్ని మీరు ఒక నిరుపేదకి మా అనంతపురం జిల్లాలో ఒక ఈర్ల కప్పకి, అదేవిధంగా వీరాంజనేయులకి టికెట్ ఇచ్చారన్నా. అన్న, గత ప్రభుత్వంలో
కూర్చోవాలన్నా, కూర్చోవాలి, కూర్చోవాలన్నా, కూర్చోవాలి.
అన్న, గత ప్రభుత్వంలో ఏం చేసేవాళ్ళంటే అధికారం బీసీలకు ఇచ్చి వాళ్ళు చేతుల్లో చెప్పు చేతుల్లో ఉంచుకొని మమ్మల్ని డమ్మీలను చేసే ప్రభుత్వం అన్న వాళ్ళది. మీది నిజ రూపం.
చంద్ర, చంద్ర, ఈ ఊరు వాళ్ళకి ఇద్దామబ్బా, ఈ ఊరు వాళ్ళకి మైకి అబ్బా.
ఓకే ఓకే, thank you అన్న, thank you, thank you అన్న, thank you.